సింగరేణికి నూట ముప్పై ఐదవ వసంతంలోకి అడుగుపెట్టబోతుంది. ఆంగ్లేయుల కాలంలో ఆవిర్భవించిన సింగరేణి నిజాం పాలకుల పరిపాలనలో సాగింది. సింగరేణి సంస్థ పద్దెనిమిది వందల డెబ్బైలో ఆవిర్భవించగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బొగ్గు ఉత్పత్తి మొదలుపెట్టి ఆరు జిల్లాల్లో విస్తరించింది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న బొగ్గు నిక్షేపాలను వెలికితీస్తూ దేశ ప్రగతికి ప్రధాన ఇంధనం వనరుగా మారింది. బొగ్గు నిల్వలు గుర్తింపు ఉత్పత్తి ప్రారంభించినప్పటి నుంచి లెక్కిస్తే నూట ముప్పై ఐదేళ్ల చరిత్ర సింగరేణికే సొంతం. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా గుర్తింపు పొందింది. మూడు తరాల కార్మికులకు చెమట చుక్కలకు ప్రత్యేక నిదర్శనం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వందల కోట్ల ఆదాయం తెచ్చిపెట్టింది సింగరేణి. జియోలాజికల్ సర్వే ప్రకారం ఆరు జిల్లాల్లో గోదావరి నది తీరాన ఇరవై రెండు పాయింట్ టూ జీరో సెవెన్ మిలియన్ల టన్నుల బొగ్గు నిల్వలు ఉన్నట్లు గుర్తించింది. ఇప్పటి వరకు పదిహేను వందల మిలియన్ టన్నుల బొగ్గును వెలికి తీసినట్లు సంస్థ చెబుతుంది. మరోవైపు కాలక్రమేణా భూగర్భ గనుల తగ్గుదల, ఓసీపీ పెరగడం, యాంత్రీకరణతో కార్మికుల సంఖ్య తగ్గుతుంది. కొత్త కార్మిక చట్టాలు, బొగ్గు గనుల ప్రైవేటీకరణ, కాలుష్య నియంత్రణతో భాగంగా థర్మల్ విద్యుత్ నియంత్రించడం కారణాలు సింగరేణి భవిష్యత్తు ప్రమాదంలో నెట్టేస్తున్నాయి. కార్మిక భాగస్వామ్యం తగ్గుముఖం, కాలానుగుణంగా గనుల్లో తట్ట, చెమ్మస్ నుంచి అత్యధిక హై కెపాసిటీ లాంగ్వార్ లాంటి యంత్రాల రాకతో కార్మికుల భాగస్వామ్యం తగ్గుతూ వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంస్థలో లక్షకు పైగా కార్మికులు ఉండగా ఇప్పుడు సంఖ్య నలభై వేలకు పడిపోయింది. వచ్చే రెండేళ్ల ఉద్యోగ విరమణతో ఇరవై వేలకు తగ్గుతుంది. కొత్త నియామకాలు జరగకపోగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉత్పత్తి కోసం భూగర్భ గనుల కంటే ఓపెన్ కాస్ట్కు మొగ్గు చూపడంతో కార్మికుల ఉపాధి క్రమేణా తగ్గుతుంది. ఇప్పటికే దేశంలో ఎనభై బ్లాకులకు ప్రైవేటీకరణ కేంద్రం నిర్ణయం తీసుకుంది. సింగరేణిలో ఇరవై ఆరు భూగర్భ, పంతొమ్మిది ఓసీలు, పదకొండు డివిజన్లు, మూడు రీజనల్, నలభై మూడు వేల కార్మికులతో ఏటా డెబ్బై మిలియన్ల టన్నుల ఉత్పత్తి కొనసాగుతుంది. భవిష్యత్తులో చేపట్టే ప్రాజెక్టు సింగరేణి ఆధీనంలో ఉంటాయా లేదా అనే అనుమానాలు ఉన్నాయి. రాబోయే కాలంలో థర్మల్ విద్యుత్ పోటీగా సౌర, పవన, జల విద్యుత్ లాంటి ఉత్పాదక ఇంధనాల ప్రాధాన్యత పెరగడం వల్ల ప్రతికూల బొగ్గు డిమాండ్స్పై ప్రభావం చూపనుంది. అయితే రాష్ట్రంలో పెరుగుతున్న విద్యుత్ డిమాండ్తో సంస్థలతో మేలు జరుగుతుందని అధికారులు పేర్కొంటున్నారు.